అందరికీ నమస్కారం. Welcome to 77 media. Janasena party అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పదే పదే మరో 15 ఏళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది, కూటమి ఇక విడిపోదు, 15 సంవత్సరాలు మూడు పార్టీలు కలిసి ఉంటాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రానివ్వము అని చెప్తున్నారు. ఆయన సందర్భం వచ్చినప్పుడల్లా ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు. దీంతో రాజకీయ నాయకుల్లో కూడా ఒక చర్చ జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఆయనకు తన పార్టీ తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలని ఆయనకు ఉందా లేదా అంటే, ఎప్పుడు తెలుగుదేశం పార్టీలోనే ఆయన కలిసి ఉండి ఆ పార్టీకి చెందిన చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, లోకేష్ బాబు గారిని కావచ్చు, ముఖ్యమంత్రులను చేయడానికే రాజకీయం చేస్తారా లేదా ఆయన కూడా ముఖ్యమంత్రి అవుతారా అనే ప్రశ్న అయితే తలెత్తుతుంది రాజకీయ నాయకుల్లో కావచ్చు, అలాగే జన సైనికులు, ఆయన అభిమానుల్లో. మరి పవన్ కళ్యాణ్ గారు ఇలా మాట్లాడుతున్నారంటే ఇక జనసేన పార్టీ ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఒంటరిగా పోటీ చేసే అవకాశం ఉండదు అనేది ఆయన చెప్తున్నారు. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చెప్పే మాటలను బట్టి చూస్తే జనసేన పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే ఆ పార్టీ తరపున ఎమ్మెల్యేలు గెలవలేరు అనేది జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి అర్థమైంది. 2019లో జనసేన పార్టీ పోటీ చేసింది ఒంటరిగా. అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు 2 చోట్ల పోటీ చేస్తే 2 చోట్ల ఆయన ఓడిపోయారు. ఆ పార్టీ తరపున ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి మాత్రమే గెలిచారు. ఆయనకి ఇక అర్థమైపోయింది, ఒంటరిగా జనసేన పార్టీ పోటీ చేస్తే జనాలు ఆదరించరు, తెలుగుదేశం పార్టీతోనే కలిసి వెళితే జనసేన పార్టీ తరపున ఎవరైతే అభ్యర్థులు పోటీ చేస్తారో వారు ఎమ్మెల్యేలుగా గెలిచే అవకాశం ఉంటుంది, మా పార్టీ ఒంటరిగా పోటీ చేసే అవకాశం ఉండదు, చేసినా మాకు తగినన్ని ఎమ్మెల్యే సీట్లు రావనేది జనసేన నేత పవన్ కళ్యాణ్ గారికి అర్థమైనట్లుంది. అందుకే ఆయన పదే పదే కూటమి మరో 15 ఏళ్ళు కలిసే ఉంటుందని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇక్కడ జనసేన పార్టీ ఒంటరిగా పోటీ చేసే అవకాశం లేదని ఆయన క్లియర్గా చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీతో కలిసి ఉంటేనే ఆ పార్టీకి విలువ ఉంటుంది అనేది కూడా ఆయన మాటలను బట్టి చూస్తే అర్థమవుతుంది. అయితే ఇక్కడ కూటమి 15 ఏళ్ళు కలిసి ఉంటుంది అని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. చాలాసార్లు ఆయన చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన నాయకత్వంలో నేను పనిచేస్తాను అనే వ్యాఖ్యలు కూడా చేశారు. అయితే ఆయన ఒక్క మాటలో మాత్రం క్లారిటీ ఇవ్వడం లేదు. అదేంటి, 2029 ఎన్నికల నాటికి చంద్రబాబు నాయుడు గారి వయసు పైబడుతుంది. దాదాపు ఆయన 80 సంవత్సరాలకు దగ్గరగా వస్తాడు. అప్పట్లో రాజకీయంగా ఆయన యాక్టివ్గా ఉండలేడు, ఎందుకంటే వయసు పైబడుతుంది కాబట్టి. తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఆ పార్టీ బాధ్యతలు చేపట్టబోయేది నారా లోకేష్ బాబు గారని అందరికీ తెలుసు. ఇక ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ పార్టీ తరఫున ముఖ్యమంత్రి అయ్యేది లోకేష్ బాబు గారు అనేది కూడా రాష్ట్ర ప్రజలకు తెలుసు. తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా ఈ విషయం అర్థమైంది. అయితే పవన్ కళ్యాణ్ గారు ఏ విషయంలో క్లారిటీ ఇవ్వడం లేదంటే, చంద్రబాబు గారి నాయకత్వంలో నేను పనిచేస్తాను అంటున్నారు. మరో 15 ఏళ్ళు కూటమి కలిసి ఉండి ఒకవేళ 3 సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి కూటమినే అధికారంలోకి వస్తే అప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పాలి? ప్రస్తుతం చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నారు. అలాగే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ తరఫున లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి అయినా ఆయన నాయకత్వంలో నేను పనిచేస్తానని మాత్రం ఎక్కడా క్లారిటీ ఇవ్వడం లేదు. ఇది రాజకీయంగా గమనించాల్సిన విషయం. చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేయడం అంటే అదొక గౌరవం. ఎందుకంటే ఆయన రాజకీయంగా 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు, అలాగే 3 సార్లు ప్రతిపక్షంలో ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ నాలుగోసారి కూడా ముఖ్యమంత్రి అయ్యారు. ఆయనకు రాజకీయ అనుభవం ఉంది. మరి లోకేష్ బాబు గారికి పవన్ కళ్యాణ్ గారి మధ్య తేడా చూసినప్పుడు వీరిద్దరిలో జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటారు చాలామంది. వీరిద్దరి మధ్య తేడా చూస్తే కూటమిలో జనసేన పార్టీ కలిసి ఉండి మళ్ళీ కూటమి అధికారంలోకి వస్తే లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి వద్దు, మా పవన్ కళ్యాణ్ గారు కావాలని ఖచ్చితంగా జన సైనికులు అడిగే అవకాశం ఉంది. గతంలోనే లోకేష్ బాబు గారు ఉప ముఖ్యమంత్రి కాబోతున్నారనే ఒక ప్రచారం జరిగినప్పుడు జన సైనికులు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేశారు. ఆయనకు ఉప ముఖ్యమంత్రి పదవి ఎలా ఇస్తారు, పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేయాలని కూడా సోషల్ మీడియా ద్వారా జన సైనికులు, ఆయన అభిమానులు పలు రకాల వీడియోలు పెట్టారు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూటమితో కలిసి ఉన్నప్పుడు లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి అయితే ఆయన నాయకత్వంలో పనిచేస్తాను, మేము ఇలాగే కలిసి ఉంటాము, నాకు చంద్రబాబు గారైనా లోకేష్ బాబు గారైనా ఇద్దరూ ఒకటే, నేను ముఖ్యమంత్రి పదవి కోరుకోలేదు, రాష్ట్రం బాగుంటే చాలు, ప్రజలకు మంచి పరిపాలన అందించాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకూడదు, మా కూటమి మాత్రమే అధికారంలో ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, అందుకే వారిద్దరి నాయకత్వంలో పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని పవన్ కళ్యాణ్ గారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ విషయంలో ఆయన క్లారిటీ ఇవ్వాలి. 15 ఏళ్ళు కూటమి కలిసి ఉంటుంది అని చెప్పడమే కాదు, ఇది కూడా ఆయన చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక జనసేన పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే గెలవలేదు అనేది కూడా ఆయనకు అర్థమైంది. ఒంటరిగా జనసేన పార్టీ పోటీ చేయాలి, ఆ పార్టీ రాష్ట్రంలో బలపడాలి, గ్రామ స్థాయి వరకు జనసేన పార్టీని తీసుకెళ్ళి జనసేన ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయి రాష్ట్రాన్ని పరిపాలించాలని జన సైనికులు అభిమానులు కోరుకుంటున్నారు. కానీ వారి విషయాన్ని ఆయన పక్కన పెడుతున్నారు. ఆయన ఒకే ఆలోచనతో పోతున్నారు, జనసేన పార్టీ కూటమితోనే ఉంటుంది, ఇక నాకు ఎవరితో సంబంధం లేదు, మాలో ఎలాంటి లోటుపాట్లున్నా సరిదిద్దుకుంటాము, మా మధ్య ఎవరైనా వివాదాలు సృష్టించాలని చూస్తే మేము విడిపోము, ఇలాగే కలిసి ఉంటాము అనేది పవన్ కళ్యాణ్ గారు పదే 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 చెప్తున్నారు. ఇక్కడ ఆయన రాజకీయంగా రెండు క్లారిటీలు అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. ఒకటి, లోకేష్ బాబు గారి నాయకత్వంలో పనిచేస్తాను. రెండు, జనసేన పార్టీ ఇక ఎప్పుడు ఒంటరిగా పోటీ చేయదు అని చెప్పాలి. లేదా కొన్ని సంవత్సరాల పాటు కూటమితో కలిసి ఉండి జనసేన పార్టీ బలపడిన తర్వాత మేము ఒంటరిగా పోటీ చేస్తాం, అప్పుడు నేను మా పార్టీ తరపున ముఖ్యమంత్రి అవుతాననే క్లారిటీ పవన్ కళ్యాణ్ గారు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన మాట్లాడే ప్రతి మాట తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మాట్లాడుతున్నారు. ఆ పార్టీని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆయన్ను అభిమానించి పార్టీ కోసం పనిచేసే జన సైనికులను దృష్టిలో పెట్టుకొని ఆయన మాట్లాడడం లేదనేది ఇక్కడ క్లారిటీగా అర్థమవుతుంది.
ఏది ఏం జరిగినా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, అంటే చివరికి జన సైనికులు కానీ అభిమానులు కానీ ఎవరైనా ఒప్పుకొని ఒప్పుకోకపోని మేము మాత్రం 15 ఏళ్ళు కలిసే ఉంటామని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారంటే, మరి ఆయన తీసుకున్న నిర్ణయాన్ని ఆయన అభిమానులు, జన సైనికులు అంగీకరిస్తారా లేదా అనేది భవిష్యత్తులో తెలుస్తుంది. ఇక్కడ కూటమి ఆలోచించేది ఏంటంటే, రాజకీయంగా మా 3 పార్టీలు కలిసి ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు. ఎందుకంటే మేము ఇడిపోతే ఓట్లు చీలిపోతాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అనే భావనలో కూటమి నాయకులు ఉన్నారు. అయితే ఇక్కడ ఒక్కటి రాజకీయంగా ఆలోచిస్తే కూటమిలో 3 పార్టీలు కలిసి ఉన్నాయి. అదే కూటమి రాష్ట్రంలో మంచి పరిపాలన అందించి ప్రజల మన్ననలు పొందితే మళ్ళీ అధికారంలోకి వస్తుంది. అదే ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత వస్తే కూటమిలో ఇప్పుడు 3 పార్టీలు ఉన్నాయి కదా, ఇంకా 30 పార్టీలు కలిసినా అధికారంలోకి రావడం అన్నది అసాధ్యం. మంచి పరిపాలన అందిస్తే జనసేన అయినా, తెలుగుదేశం, బీజేపీ, వైసీపీ ఏ పార్టీ అయినా అధికారంలోకి వస్తుంది. మంచి పరిపాలన అందించలేకపోతే ఎన్ని పార్టీలు కలిసి పోటీ చేసినా గెలవడం కష్టం. అది పవన్ కళ్యాణ్ గారు కూడా గుర్తుంచుకోవాలి. అయితే ఇక్కడ అర్థమయ్యేది ఏంటంటే, ఇక భవిష్యత్తులో ఇప్పుడే జనసేన పార్టీ ఒంటరిగా పోటీ చేయదు అనేది అర్థమవుతుంది. మరో 15 ఏళ్ళు పూర్తిగా కూటమితోనే కలిసి ఉంటామని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. మరి ఆయన ముఖ్యమంత్రి అవుతారో లేదో అన్నది భవిష్యత్తులో తెలుస్తుంది. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూసి భయపడుతున్నారు అనేది వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఎందుకంటే ఒంటరిగా పోటీ చేస్తే వారికి సీట్లు రావు కాబట్టి, ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాజకీయంగా ఇబ్బంది పెడతారేమోనే భయంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు అనేది జరుగుతున్న ప్రచారం, వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలు. ఆయన ఎప్పుడు ఆయన పార్టీ పెట్టిందే తెలుగుదేశం పార్టీ కోసమని వైసీపీ నాయకులు ఎప్పటి నుంచో ఆరోపణలు, విమర్శలు చేస్తున్నారు. వారి మాటలకు అనుగుణంగానే పవన్ కళ్యాణ్ గారు చేసే వ్యాఖ్యలు కూడా ఉన్నాయని చెప్పవచ్చు.